മാത്രമാ എന്നെന്നോ എന്നോ എന്നോ സഖി നീ വന്നെൻ നെഞ്ചോരം കാമുകി പൊന്മൈനേ.
సో హాయ్ అందరికీ. సో మార్నింగ్ టు ఈవినింగ్ ఏం చేయలేదు. సో ఇప్పుడైతే ట్యాంక్ బండ్ పోదామని చెప్తురు, చూద్దాం. అక్కడ అక్కడ కేక్ కట్ చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం. మా తమ్ముడు అందరు రెడీ అయిపోయారు అనమాట. చూపిస్తా వాళ్ళని కూడా స్టార్ట్ అయ్యే ముందు అండ్ చూసే
నేను పోయేసి విచ్చేసి వస్తా.
సర్ప్రైజ్ రివీల్ చేస్తావు.
సర్ప్రైజ్ అంట. ఇగో ఇది ఆల్రెడీ
ఈమె గిఫ్ట్, బర్త్డే గిఫ్ట్ ఇదే గైస్.
చిట్టి బొకే,
ఆమంత బొకే, ఆమంత సైజ్
ఇక అదే అవైలబుల్గా ఉందని.
ఇదే గిఫ్ట్ నీకు, కేక్ అంతే.
సరే ఇంకేమి ఇవ్వవు కదా.
ఇంకేముంది పా.
ఇంకేముంది, నీకు అన్నీ నీకే ఇస్తాను పా.
ఇగో ఏమి
దా.
అన్ని గిఫ్ట్లు ఇవ్వాలి నీకు.
హాయ్ చెప్పు మమ్మీ.
నైట్ ఏమో మా హనీ అమ్మ ఇంట్లోనే ఉంటుంది.
నీకు వద్దు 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 బేట, కానీ వద్దు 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 బేట, వద్దు చిటు వద్దు చిటు,
బుంగరు బుట్టమ్మ ఇంట్లో కూర్చో.
ఆడు రాని రద్దు
సతాయిస్తారు సతాయిస్తుంది అని బిటు, వద్దు వద్దు బేట,
ఇప్పుడు వచ్చేస్తుందా?
నా బర్త్డేకి వస్తుంది అంట, కానీ రానిస్తలే.
వచ్చేస్తాను వచ్చేస్తుంది, వద్దు వద్దు. హ్యాపీ బర్త్డే పొట్టి.
హ్యాపీ బర్త్డే టు పొట్టి.
పొట్టి అంట. మా ఇంట్లో పొట్టి పొట్టి అని అలవాటు, సో అందుకే నన్ను పొట్టి అని పిలుస్తారు.
చిట్టలి బాయమ్మా.
ఇగో మా అత్తమ్మ మా మమ్మీ ఇద్దరు నన్ను డామినేట్ చేస్తారు.
నేను కూడా
చెయ్యాలిగా మరి.
అసలు నా బర్త్డేనా వీళ్ళ బర్త్డేనా?
అసలు నీ బర్త్డే లాగే ఉంది, మీ చెల్లె బర్త్డే లాగా ఏమో అనిపించలే నాకు.
నా నా బర్త్డే నాతో
చూడండి.
నీ బర్త్డే లాగే ఉంది.
ఆమె డ్రెస్ చూడలే నువ్వు ఇంకా.
అంతేనా? అయితే చూడలే అయితేనే
చూసే చూడలేదు.
మా అత్తమ్మ రియాక్షన్ అంట. ఇప్పుడు ఫ్రాక్ చూపిస్తుంది.
ఆమెనే వస్తుందంట. ఆ బాగుంది, నిజంగా బాగుంది. ఆ అందుకు మాది డామినేషన్ డామినేషన్ అంటే నువ్వే ఉన్నావుగా మంచినే.
చిన్ని చిన్ని అది యో చిన్ని చిన్ని.
ఇలా ఉంది.
హాయ్ అప్పురి జియో తేజు.
నమస్తే నమస్తే.
ఎంత వాళ్ళైతే వేరే కార్లు వస్తారు. Full traffic. ఏ మా డాడీ నా కోసం రింగ్ ఇచ్చేస్తాడంట. మా డాడీ ఇచ్చేసే డాడీ.
అందరం ఇచ్చేస్తాం, పట్టు తీసుకున్నది నచ్చిందని ఇదే ఇచ్చేస్తాం.
ఇక మా అత్తమ్మ కూడా ఇచ్చేస్తాడంట. ఇచ్చేసే అత్తమ్మ ఇచ్చేసే. ఫుల్ ట్రాఫిక్ ఉంది అసలు, ఏ టైం అవుతుందో ఏమో రీచ్ అయ్యే వరకు.
అదే
ఇక్కడ చూడగానే అర్థమైపోయింది మినీ థియేటర్ కి తీసుకొచ్చేసిరని. నేనైతే చాలా ఎక్సైటెడ్ గున్నా. ఇదైతే నా ఫస్ట్ బర్త్డే లాగా అనిపిస్తుంది నాకు. ఇంతకీ మీ అందరికీ నా డ్రెస్ నచ్చిందా లేదా కమెంట్ చేసి చెప్పండి. ఒక పేజ్ లో కస్టమైజ్ చేయించుకున్నా. నాకు నిజంగా నో ఐడియా అసలు వీళ్ళు ఏమి ఇస్తారో అసలు ఏం చేస్తారో. మేము వచ్చినప్పటి నుండి చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. ఫస్ట్ ఏమో కార్లా, దాని తర్వాత ఏమో ఇక్కడ. యాక్చువల్ గా గ్రౌండ్ ఫ్లోర్ కి వెళ్ళి లిఫ్ట్ ఎక్కాలంట. అక్క ఏంటో అన్ని సడన్ సడన్ గా ప్లాన్స్ చేస్తది. ఇంకా మా ఫ్యామిలీ అండ్ మా మామయ్య ఫ్యామిలీ వాళ్ళైతే వచ్చేసారు. ఇగో ట్యాంక్ బండ్ తీసుకొచ్చింది నా
అమ్మా
Mini Tank Bund, Tank Bund,
Tank Bund అంటే
అనుకున్నాం ట్యాంక్ బండ్ అని.
అదే అత్తమ్మ మినీ ట్యాంక్ బండ్ పైన ఫ్లోర్ లో సెటప్ చేయించిన.
నాకు తెలియదు మరి నేను
సెటప్ చేయించింది మా అక్క.
మాకు ట్యాంక్ బండ్ అనేది తెలియదు.
ఇక్కడ నన్ను మా అత్తమ్మని అయితే ఉంచారు, లోపల వాళ్ళు ఏదో చేస్తారు.
ఎక్కడ తెలియదు, ఎక్కడికి వచ్చినా తెలియదు ఇక.
ఎక్కడికి వచ్చినామో తెలియదు. నాకు తెలుసు థియేటర్ అని. వీళ్ళు పొద్దుగాల నుండి ఏమో ఏం చేస్తారంటే ఎంత కవర్ చేద్దామని ట్రై చేసినా దొరికిపోయారు అనమాట ఫైనల్గా. చూద్దాం ఇంకా. ఇంకా వీళ్ళు పైన నుండి వస్తారు, ఫోర్త్ ఫ్లోర్ పోయేసి వచ్చారు పాపం.
అన్ని గిఫ్ట్స్ అన్ని పెట్టేసిన టెడ్డి బేర్లు.
ముందర ఏమనంటే చెప్పండి.
మీరు ముందు ముందు వెళ్ళండి.
ముందు రావి.
కొంచెం ఆగండి.
పోయి ఆ డోర్కి
జరగ.
ఏవా లోపలికి జల్ది.
ఏ ఎట్లా నాడు
జరుగు లోపలికి.
పాములు పాములు
ఏరా ఇట్లా రావే. ఓ చిన్ని ఏనాడు ఏమేదో డేంజర్ రూమ్ తీసుకోబోతున్నట్టు చేస్తుంది. Ready one two three.
జరుగురా. ఈడొకడు.
ఏడు వచ్చింది, ఏడు ఒకటి, ఏడు ఒకటి, ఏడు ఒకటి, ఏడు ఒకటి. ఏడుస్తుంది, ఏడుస్తుంది, ఏడుస్తుంది,
మీ డ్రెస్కి సెట్ అయింది పొట్టి.
ఏడుస్తుంది, ఏడుస్తుంది.
అవేం లేరు.
చాలా నచ్చింది.
Thank you.
ఆమె ఎందుకు ఏడుస్తుంది? ఆమె ఏడుస్తలేదు, ఆమె ఏడిపిస్తుంది. ఏడుస్తలేదు.
ఏడు జరుగురా కెమెరామ్యాన్.
First gift తీరా. Happy birthday.
ఆవు.
పెట్టచ్చు.
మినీ థియేటర్ డెకార్ అయితే నాకు చాలా నచ్చింది. మా వాళ్ళు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో ఇక్కడ. ఆబ్వియస్ గా ఇంత మంచి ప్లేస్ కి వచ్చినప్పుడు ఫొటోస్ దిగాల్సిందే కదా. నేను మా అక్క అయితే మంచిగా ఫొటోస్ దిగుతున్నాం ఇక్కడ. ఇంత మంచిగా సెలబ్రేట్ చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. మా డాడీ మమ్మీ అయితే నాకు ప్రతి దాంట్లో సపోర్ట్ చేస్తారు.
మా మమ్మీ పొద్దుగాల నుంచి హ్యాపీ బర్త్డే చెప్పలే.
Happy birthday.
మా డాడీ బర్త్డే అయితే పది రోజు పది చి, పది సార్లు చెప్తాడు. మా మమ్మీ అయితే ఒక్కసారి కూడా చెప్పదు.
చెప్పదు మమ్మీ.
ఇంకా మా మామయ్య అత్తమ్మ మమ్మల్ని అయితే చాలా మంచిగా చూసుకుంటారు, ఒక కూతురు లాగా. ప్రతి దాంట్లో ఎంకరేజ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు, ఏది వద్దనరు. ఇంకా మా తమ్ముడు అక్క నా బ్యాక్ బోన్ అంతే. ఇంకా వీళ్ళు లేకపోతే నేను అసలు ఏం చేయలేను కూడా.
బెలూనే.
ఇంకా మా బొమ్మర్ది వాళ్ళ గురించి ఏం చెప్పాలి, వాళ్ళు కూడా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఇంకా మా ఫోటో సెషన్ అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగా కూర్చున్నారో మా వాళ్ళు, ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. तार तू ले ले
Happy birthday.
केन खराब मत फाटो।
ఎందుకు?
ఆగు పొట్టి సగం సగం తిన్నా.
ఏ మస్తు ఉంటది ఇది.
తర్వాత తింటాంలే మేము, నువ్వు పెట్టింది అంతేనా ఏంది?
అంత చిన్నది ఎందుకు చేసినావే చిన్ని?
చూద్దాం.
నేను పెడతా, నేను నేను తినను కానీ.
బాగుంటుంది చందా ఇది.
నీ బాగుందని బాగా చెడ్డ.
बड़ा बड़ा खाल दो है।
ఇక మీరు జరుగు రా నుంచి.
వద్దే.
కొంచెం చందా బాగుంటది.
కొద్ది జరగలేదు
అది డౌట్ చంద్రబాబుకి.
మమ్మీ జరుగు మమ్మీ.
ఓబిడి ఏడని ఉంటుంది ఆయనకు ఓసిడి.
मारे को ओसीडी इसमें।
ఇదిగో.
ఇద్దరు కలిపి తినిపించారు.
ఉమ్, తినిపించిన ఇందాక తినిపించిన.
మా అక్క కూడా నాకు ప్రతి దాంట్లో సపోర్ట్ చేస్తుంది అండ్ నా వెనకాలే ఉంటది. నేను మా అక్కతో తప్ప ఎవరితో ఓపెన్ గా మాట్లాడను. ఇలాంటి అక్క ప్రతి ఒక్కరికి ఉంటే ఎంత బాగుంటుందో కదా. మా బొమ్మర్ది వాళ్ళు కూడా మార్నింగ్ నుంచి ట్రై చేస్తారు నా దగ్గర దాచిపెట్టడానికి. ఇది తెచ్చినాం అది తెచ్చినాం అని ఏదేదో అంటున్నారు. అన్ని ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకు, ఏం లేదు నీ బర్త్డే ఇక్కడే చేసుకుందాం అని అంటున్నారు. ఇంకా మా తమ్ముడు అయితే తిన్నా కానీ దాంట్లో మేము గిఫ్ట్ పెట్టినాం చూసి తిను, తాగినా కానీ దాంట్లో మేము గిఫ్ట్ పెట్టినాం చూసి తాగు అని అంటున్నాడు. మా తమ్ముని దగ్గర నేనేం ఎక్స్పెక్ట్ చేయను, ఎందుకంటే వాడే నాకు పెద్ద గిఫ్ట్ కాబట్టి. ఇక్కడ నాకు కేక్ అయితే చాలా నచ్చింది.
మమ్మీ ఒక ఫేస్బుక్, మమ్మీ ఒక కేక్ ఇంకా.
నువ్వు అంత ఎగ్జైట్ కాకు.
Photo frame.
Happy birthday to you. Open చేయి.
హ్యాపీ బర్త్డే టు you. బొమ్మ పొట్టి బొమ్మ ఇది.
మెల్లగా ఈడ పెట్టి మెల్లగా ఓపెన్ చేయి.
పొట్టి బొమ్మ.
అర్థమైపోతుంది ఆమెకి.
ఏ ఆగ్రా.
మెల్లగా మెల్లగా.
కాటన్ డబ్బా.
ఆగ్రా.
ఏ జర్రా రా.
బాగానే ఎగురుతున్నావు కానీ.
లాంగ్ తీయాలా?
ఫ్రేమ్ చాలా పెద్ద ఫ్రేమ్ ఇచ్చింది నాకు.
ఇట్లా పెట్టు. ఇగో మనమే ఇచ్చినాం. డాడీ డాడీ.
Thank you daddy.
ఏడు ఏడు ఒకటి.
Thank you mummy.
నీకా లోట్లీ?
రేపు నువ్వే కట్టాలి మమ్మీ, ఈఎంఐ నీదే పే మమ్మీ.
నీ ఐడి కార్డు ఎందుకు అడిగిరు అనుకున్నావు? ఈఎంఐ నువ్వే కట్టాలి.
ఇది తీ డాడీ.
అన్ని మాట్లాడుకున్నాను.
అది తీ డాడీ.
నచ్చిందా నీ గిఫ్ట్ చెప్పు.
చాలా నచ్చింది.
నచ్చలేదు కాబట్టి ఇంక ఏదో చెప్తుంది ఇక, నచ్చకపోయినా.
ఏం ఎక్స్పెక్ట్ చేసినావు?
నేను ఫ్రేమ్ వేస్తాడు అనుకున్నా.
మెల్లగా ఓపెన్ చేయి.
ఆడ దాన్ని చదువునికి రాదా? ప్రేమిస్తారు రోజు ఇస్తారంటావు.
ఏంది?
ఆ ల్యాప్టాప్ ఉందా చదువు.
Gift box first cover.
Already నిన్న ఓపెన్ చేసేసాం మేము, నువ్వు ఓవర్ యాక్షన్ చేకి.
చేయాలి, ఎవరైనా చేయాలి. మెల్ల మమ్మీ, మెల్ల.
మమ్మీ అయితే ఏదో ఇక
ఏ, మెల్లగా, మెల్లగా.
అప్పటి తీసేయకంట ఓవర్ యాక్షన్ చేస్తాను.
చూపెడు.
Thank you so much daddy, mummy and తమ్ముడికి. కావాలని బుక్ చేసినాం, వన్ వీక్ లో వస్తుందని చెప్పిరు, కానీ ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చిర్రు నాకు. మా డాడీ నాకు ఎప్పటి నుండో ఫ్రేమ్ ఇస్తా అని అంటుండు, నేనైతే అదే అనుకున్నా చూసి.
ఆన్ చేసి చూపి.
మొత్తం సెట్ చేయాలంటారా?
ముద్దు తీసుకో.
నాట్లే.
ఏది? ఏ కళ్ళు.
కళ్ళు ఎంతసేపు వస్తుంది? ఎట్లా పోయి చూస్తుంది కానీ.
ఏ నిజంగానా?
కాదు, అబద్ధం.
అది ఏం లేదు.
ఏ
ఏం ఏం అనుకుంటున్నావు నువ్వు?
రింగే.
ఒక ఐదు హఫ్తాలు ఐదు హఫ్తాలు చేయను అనుకుంటున్నా.
ఏ
బ్రేస్లెట్ చూడు.
Bye bye bye.
ఏడుస్తుంది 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 ఏడుస్తుంది.
నేను నిజంగా చాలా ఎమోషనల్ అయిపోయినా. నేను మా అక్కని ఏదో ఉత్తిగా అడిగితే నిజంగానే ఇచ్చేసింది.
ఓ ల్యాప్టాప్ రోజు కొనుక్కోండి, ల్యాప్టాప్ రోజు కానీ పొట్టి.
నేను ఇది మా అక్క నుండి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much చిన్ని. నిజంగా చెప్తున్నా, ఈ బర్త్డే అయితే నాకు లైఫ్ లాంగ్ అంటే లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది.
ఏడో ఏడో.
సాక్షి లాగా రోయి
నిజంగా అసలు నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అది కూడా వీళ్ళ నుండి. ఏదో జోక్ చేస్తుంటే వీళ్ళంతా సీరియస్ గా తీసుకున్నారు. Thank you రా తేజు జీవు.
చూపెట్టు చూపెట్టు చూపెట్టు, చక్కగా చూపెట్టు, చక్కగా.
నేను అడిగిన వీళ్ళకి సిల్వర్ రింగ్ అని.
ఆ, సిగ్గు లేకుండా రోజు అడిగినావుగా, ఈ రోజు తెచ్చిచ్చిరు.
అమ్మ రింగే గుర్మెడుతుంది.
<laughs>
ఫొటోస్.
మరి
దిగుపారి.
ఇక బ్యాక్గ్రౌండ్ ఎట్లా వస్తుందిరా?
బ్లర్ చేస్తాను నేను చేస్తాను.
నువ్వు డాడీ దిగిపో.
Happy birthday.
అది చూడు, ఇది చూడు, ఇది చూడు.
ఏ డాడీ కమ్మా, డాడీ.
ఫోటో దిగు. మమ్మీ అటు చూడు, తేజం చూడు.
ఈ మ్యాక్ బుక్ అయితే మమ్మీ డాడీ తమ్ముడు అయితే ఇచ్చిడు. తమ్ముడు ఎందుకు ఇచ్చిండు, తమ్ముడు ఎందుకంటే వాడే సెలెక్ట్ చేసిండు అనమాట. అండ్ ఈ టూ రింగ్స్ అయితే ఇదేమో గోల్డ్ రింగ్ అక్కిచ్చింది, అండ్ ఇదేమో మా తేజు వాళ్ళు ఇచ్చిరు. Thank you thank you thank you so much. ఇంకా ఈ డే అయితే ఎప్పుడు మర్చిపోలేని డే, చాలా బాగా ఎంజాయ్ చేసాం.
Thank you so much. నా బర్త్డే చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అండ్ మా అక్క మిస్ అయింది, కిందికి వెళ్ళింది. సో చూడండి, ఇంత బాగా సెలబ్రేట్ చేస్తానని అస్సలు నా లైఫ్లో ఊహించలేదు. The best birthday, the best birthday ever. వీళ్ళు సిల్వర్ రింగ్ తెస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఏదో జోక్గా చెప్పిన ఆ రోజు, నిజంగానే తెచ్చేసారు. వీళ్ళకి ఇప్పుడు నేను గోల్డ్ కొనిపించాలా?
అంతే.
అండ్ ఈ మ్యాక్ బుక్ నాకేంటంటే బుక్ చేసినాం వస్తుంది అని అన్నారు. అది నేను నిజంగానే నమ్మేసిన, బుక్ చేసిరేమో వస్తుందేమో అనుకున్నాం. కానీ సడన్గా మా డాడీ చేసిండు. నాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి అంత ఏడుపు రాలే. మా అక్కకి ఏదో జోక్గా చెప్పిన గోల్డ్ రింగ్ అని, ఆమె కూడా నిజంగానే తెచ్చేసింది. సో చాలా ఎమోషనల్ ఉంది ఈ వీడియో మొత్తం చూసిరు కదా మీరే. Bye guys, bye bye, signing off.